హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఐదు.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు.
ఆ. ఆ.
కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
ఉమ్. సంపూర్ణముగా రక్షించుటకు శక్తి కలిగిన ఆయన పరిచర్యలో అపజయం ఉండదు. ఆయన మనల్ని నిలబెట్టుటకు శక్తి కలిగిన వాడు. మామూలు సాధారణమైనటువంటి విజ్ఞాపనకర్తలు యాజకులైతే మన శోధనలో నుంచి మనల్ని విడిపించలేకపోతారు. కానీ మన రక్షకుడు, మన విజ్ఞాపనకర్త, పరలోకవాసి అయినటువంటి మన రక్షకుడు యేసు ప్రభు సంపూర్ణముగా రక్షించుటకు శక్తి కలిగిన వాడు. కాబట్టి విశ్వాసులమైన తర్వాత అపవాది యొక్క దాడులు మన మీద జరుగుతాయి కనుక ఈ విశ్వాసమును కాపాడుకొని క్రైస్తవులుగా కొనసాగాలి అంటే మన శక్తి సరిపోదు, మన బలము సరిపోదు. కేవలము యేసు ప్రభు యొక్క విజ్ఞాపన కార్యము వలననే ఈరోజు విశ్వాసంలో నిలబడినాం.